మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మరో కొద్ది కాల సమయంలో దేవుని వాక్యం ధ్యానించుటకు దేవుడు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మరి సమయంలో పిల్లలు ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రములు. తండ్రి, నీ మాట గొప్పది. నీ మాట ప్రభువా మా ఆత్మకు ఆహారమైంది ప్రభువా. నీ మాట ప్రభువా జీవమైంది, శక్తినిచ్చేది, బలమునిచ్చేది, మా మార్గంలో వెలుగైంది ప్రభువా. ఈ సమయంలో నీ మాటని ధ్యానిస్తుండగా మాతో మాట్లాడి బలపరచమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో వాక్యం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒక్క వచనాలు చదువుకుందాం. నీ దేవుడైన యెహోవాను మీరు వెతికిన యెడల నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోను వెతుకున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తర్వాత నీకు బాధ కలుగునప్పుడు అంత్య దినములలో నీవు నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట వినిన యెడల నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చేయుడు, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మరిచిపోడు. ఇక్కడ దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణాత్మతో దేవుడు ఎతికితే గనుక ఆయన నీ ప్రత్యక్షమవుతాడు. మొదటిది. రెండవది జ్ఞాపకం చేసుకుంటే ముప్పై వచనంలో బాధ కలుగునప్పుడు ఆయన నీకు సహాయకంగా ఉంటాడంట. బాధ కలిగినప్పుడు ఆయన నీకు ఎలా ఉంటాడంట? ఎందుకంటే ఆయన కనికరం గల దేవుడు కాబట్టి ఆయన నీ చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయుడు, నిన్ను ఎప్పుడు కూడా మరిచిపోడు. He will not leave you, he will not destroy you, he will not forget you. దేవుడు నిన్ను విడిచిపెట్టడు, నిన్ను నాశనం చేయడు, నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. ఇంకా నిన్ను అనేక మందికి ఒక మాదిరికరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతాడు ఆయన. నిన్ను ఎప్పుడు కూడా మర్చిపోడు. ఈ లోకంలో మనుషులు మర్చిపోవచ్చు నేను, ఈ లోకంలో మనుషులు నిన్ను ప్రోత్సహించకపోవచ్చు, ఈ లోకంలో మనుషుల్ని బలహీనపరచచ్చు, ఈ లోకంలో మనుషులు నిన్ను అపహాసం చేయొచ్చు, అవమా అవమానించవచ్చు, కానీ నిందించవచ్చు. కానీ దేవుడు నిన్ను ఎప్పుడు కూడా అపహాసం చేయడు, నిందించడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను అనేక మందికి ఒక ఆశీర్వాదకరంగా ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడు కూడా నీ దేవుడు నిన్ను విడిచిపెడతాడు, నిబంధన నీ పట్ల నెరవేరుస్తాడు.